శుభములండి, అందరికీ వందనాలు. నేను చెప్పాలనుకున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, దేవుడు జతపరిచినటువంటి వారిని మనుషుడు విడదీయవచ్చా అనేటువంటి అంశం మీద తెలియజేస్తున్నాను. వివాహం అన్నది అన్ని విషయంలో ఘనమైనది, పరిశుద్ధమైనది. ఆ వివాహం అన్నది మనుషుల చేత నియమింపబడినది కాదది, దేవుని చేత నియమింపబడినది వివాహం అన్నది. ఈ వివాహం అనేది ఎందుకు చేసుకోవాలంటే, మనిషి జారత్వము చేయకుండా, వ్యభిచరించకుండా, కామపు ఆలోచనలు, కామపు తలంపులు రాకుండా, వారిద్దరూ ఏక శరీరము కలిగి ఏక మనసు కలిగి దేవుణ్ణి స్తుతించటానికి, దేవుణ్ణి ఆరాధన చేయటానికి దేవుడు వారిని భార్యాభర్తలుగా నియమించాడు. ఇది దేవుడు ఇచ్చినటువంటి ధర్మము అయి ఉన్నది. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో పంతొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో, కాబట్టి వారు ఇకను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరు పరచకూడదని చెప్పెను. చాలామంది సందేహాలు, ఒకవేళ దేవుడిగిన జతపరిస్తే మళ్ళీ వారు ఎందుకు విడిపోతున్నారు? ఒకవేళ విడిపోతే దేవుడు వారిని జతపరచలేదా అనేటువంటి ఆలోచన వస్తుంది. ఆలోచన చేయండి. ఒకవేళ దేవుడు జతపరిస్తే వారిద్దరిని, చాలామంది ప్రపంచంలో భార్యాభర్తలు విడిపోతున్నారు, డైవర్స్ తీసుకుంటున్నారంటే దేవుణ్ణి చిత్త ప్రకారము కాదా? దేవుడు వారిని భార్యాభర్తలుగా నియమించలేదా? వారి వివాహము అంగీకరించలేదా అనేటువంటి ఆలోచన ప్రతి మనిషికి వస్తుంది. కొంతమంది ఆలోచన ఎలా వస్తుందంటే, వివాహం అయిన తర్వాత వారు విడిపోయేటప్పుడు అది దేవుని చిత్తము కాదు, అందుకే వారు విడిపోయారు అనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. ఒకవేళ అది దేవుని చిత్తము కాదు, విడిపోవాలి అంటే అసలు అది వివాహము జరగకుండానే ఉండాలి. అంటే దేవుని చిత్తము విడిపోవాలని ఉందా? Bible లో ఎక్కడైనా కానీ భార్యాభర్తలు విడిపోవటము దేవుని చిత్తము, దేవుని ఆలోచన, దేవుని ఆలోచన, దేవుని చిత్తము భార్యాభర్తలు విడిపోవాలని Bible ఎక్కడైనా ఉందండి? ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. ఎందుకంటే అందుకే దేవుడు దేవుడు జతపరిచిన వారిని మనుషులు విడదీస్తారు, కానీ మీరు విడిపోకూడదు. మీరిద్దరూ ఏక శరీరము కాబట్టి మీరు మరొకరి మరొకరి కోసము జీవించట్లేదు. వివాహం అనేది ప్రపంచంలో ఉన్న ప్రజల మెప్పు కోసము, ప్రజల యొక్క ఆనందం కోసము, ప్రజలను మిమ్మల్ని చూడటానికి కాదు వివాహం చేసుకునేది. మీరు ఏక శరీరముగా కలిసి జీవించటానికి వివాహం అనేది చేసుకోవాలి.
సరే, చాలామంది ఇప్పుడున్నటువంటి కోర్ట్ జడ్జెస్ కానీ మళ్ళీ వీరు భార్యాభర్తలను డైవర్స్ అనేది ఇచ్చి విడదీస్తున్నారు కదా, మళ్ళీ వారు శాపగ్రస్తులా అని ప్రతి మనిషికి సందేహం వస్తుంది. ఒకవేళ వీరు విడిపోతామంటే వీరిద్దరికి ఇష్టము లేకుంటేనే కోర్టు అలౌ చేస్తుంది. ఒకవేళ వీరిద్దరికి ఇష్టమై ఉండి కూడా కోర్టు బలవంతంగా వాళ్ళిద్దరినిగైనా వేరుపరిచే మాట అయితే ఆ న్యాయమూర్తికి ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఆ న్యాయమూర్తికి ఖచ్చితంగా శిక్ష భూమి మీద లేకపోయినా కానీ ప్రభు ఎదుట పరలోకంలో ఖచ్చితముగా నిలబడాలి. ఖచ్చితంగా ప్రభు అక్కడ తీర్పు తీరుస్తాడు. ఒకవేళ ఇక్కడ భూమి మీద నీవు నీ భర్తను విడనాడినా, భార్య భర్తను విడనాడినా, భర్త భార్యను విడనాడినా, మీరిద్దరూ విడిపోయినా కానీ ఒక రోజుకు మీరిద్దరూ ప్రభు ఎదుట నిలబడాలి పరలోకంలో. పరలోకంలో అంటే తీర్పు దినమున ప్రభువు నిన్ను ఖచ్చితంగా అడుగుతాడు. నేను చెప్పినటువంటి మాటలు మీరు విడిపోకూడదు అని చెప్పాను కదా, మీరు విడిపోయారు. విడిపోయి ఇంకొక వివాహము చేసుకున్నట వలన మీరు వ్యభిచారులుగా మారారు. ఆ వ్యభిచారులు పరలోకాన్ని స్వతంత్రించుకొనరు. Bible లో చూడండి, వ్యభిచారులు, దొంగలు, మాంత్రికులు, నరహంతకులు, అబద్ధికులు, వేషధారులు వీరందరూ కూడా ఆ పరలోకపు రాజ్యమును స్వతంత్రించుకొనరు అన్నప్పుడు భర్త భార్యను విడనాడినా, భార్య భర్తను విడనాడినా మరి ఒక వివాహము చేసుకున్నట్లయితే అది వ్యభిచారము ఖచ్చితంగా అవుతుంది. చూడండి తొమ్మిదో వచనంలో, మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడు. విడనాడబడిన దానిని పెళ్లి చేసుకున్నవాడు ఎవరట? వ్యభిచారము చేయుచున్నాడని మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఇది ఎవరు చెబుతున్నారు? ప్రభువు చెప్పేటువంటి మాట, క్రొత్త నిబంధన గ్రంథము చెప్పేటువంటి మాట. భర్తను విడనాడినా, భర్త భార్యను విడనాడినా వీరిద్దరూ ఏమైపోతారంటే ఖచ్చితంగా వ్యభిచారము. వ్యభిచారము చేయువారందరికీ అగ్ని గంధకాలలో కాల్చివేయబడును.
యుగ యుగాలు ఆ అగ్ని గంధకాలలో కాల్చివేయబడతారు. అగ్ని ఆరదు, పురుగు చావదు. నువ్వు ఒకవేళ భూమి మీద భర్త భార్యను విడనాడినా, భార్య భర్తను విడనాడినా ఈ భూమి మీద నీవు సుఖముగా బ్రతకవచ్చు, మరి ఒక వివాహము చేసుకొని పిల్లలను పిల్లలను కనవచ్చు. కానీ అయినప్పటికీ కూడా అది వ్యభిచారమే, వివాహము కాదు. ఇది Bible యొక్క సత్యం అండి. ఏ ఎందుకు నీ భార్య నీ భర్తను ఎందుకు విడనాడుతున్నావు? భర్త ఎందుకు తన భార్యను విడనాడుతున్నాడు? క్రీస్తే నిన్ను విడనాడనప్పుడు నీవు పరిశుద్ధుడివి కాదు, నీవు పరిశుద్ధురాలివి కాదు. మీరిద్దరూ పాపులైనప్పుడు ప్రభువు మిమ్మల్ని ప్రేమించి ఆయన పరిశుద్ధమైన రక్తంలో కడిగి మిమ్మల్ని నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేసినప్పుడు అంత పాపములను క్షమించిన దేవుడే మళ్ళీ మీలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను సరిచేసుకోలేరా? అలా అనుకుంటే ప్రపంచంలో చాలామంది విడిపోవాలి. నేను కొన్ని విషయాలు చెబుతున్నాను, ఇవి మీరు ఆలోచన చేయండి. భారతదేశంలో కొన్ని భారతదేశంలో కోట్ల మంది రాజకీయ నాయకులు కరప్షన్, అవినీతి చేసి జైలుకు వెళ్ళినప్పుడు తమ భర్తలు అవినీతి చేశారని తమ భార్యలు విడనాడటం లేదు. చూసారా? నేను చెప్పేటువంటి ఆలోచన మీరు మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. పెద్ద పెద్ద టెర్రరిస్టులు లక్షల మందిని హతము చేస్తున్నటువంటి టెర్రరిస్టులు వాళ్ళ భార్యలు వాళ్ళ భర్తలను విడనాడటం లేదు. కానీ చాలామంది చిన్న చిన్న లోపాల వలన భార్యాభర్తలు విడిపోతున్నారు. మీరు ఆలోచన చేయండి. అలాగైనా చిన్న చిన్న లోపాల వలన భార్యాభర్తలగిన విడిపోయే మాట అయితే ఈ భూమి మీద ఎవరు పరిశుద్ధుడు కాడు? Bible చెబుతుందండి, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన ఉచితమైన కృపను పొందలేకపోయినారు. మళ్ళీ నీవు పాపి అయినప్పుడు, భర్త పాపి భార్య పాపి అయినప్పుడు, ఇద్దరూ క్రీస్తు రక్తము ద్వారా పరిశుద్ధులైనప్పుడు, మీరు ఆ పరిశుద్ధ వివాహము చేసుకున్నప్పుడు ఏక శరీరముగా జీవించాలి, విడిపోవటానికి లేదు. Bible గ్రంథం చెబుతుంది, ఒక పురుషుడికి ఒక భార్య, ఒక భార్యకు ఒక భర్తని Bible ఖచ్చితంగా చెబుతుంది. ఒకవేళ విడనాడినట్లయితే అది వ్యభిచారము. వ్యభిచారులందరూ కూడా నరకానికి వెళ్తారు, ఆ నరకంలో యుగ యుగాలు చనిపోతారు. ఇది Bible యొక్క సిద్ధాంతము.
కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడో అధ్యాయంలో పౌలు గారు ఇలాగో చెప్పుచున్నాడు, మరియు పెళ్ళైన వారికి నేను కాదు ప్రభువు ఆజ్ఞాపించున్నదేమనగా భార్య భర్తను ఎడబాయకూడదు. భార్య భర్తను ఎడబాయకూడదు. ఎడబాసిన ఎడల పెళ్ళి చేసుకొనకుండా ఉండవలెను, లేదా తన భర్తతో సమాధాన పడవలెను. మరియు భర్త తన భార్యను పరిత్యజింపకూడదు. మీరు ఆలోచన చేయండి సహోదరుడా, భార్య భర్తను విడనాడకూడదు, భర్త భార్యను పరిత్యజింపకూడదు. ఒకవేళ భార్య భర్తను విడనాడిన ఎడల మరి ఒక వివాహము కాదు, అలాగే ఉండాలట. ఇలా చెప్పారనుకో వానికి Bible తెలియదు అంటారు. అని Bible తెలియదండి, ఎన్ని మ్యారేజ్లైనా చేసుకోవచ్చు, ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు. David Paul అంటున్నాడు ఒకే భార్య ఒకే భర్త అని. నేను చెప్పట్లేదండి, పరిశుద్ధ గ్రంథం చెబుతుంది ఒకే భార్య ఒకే భర్త అని. నేను ఇంకొక విషయం చెబుతున్నా అండి, అరటి పండు తిని తిన్న తర్వాత పక్కు పారేసినంత ఈజీ కాదు భార్యాభర్తలు మారిపోవటం. లేకుంటే ఒక సెల్ ఫోన్ కొని సెల్ ఫోన్లు మార్చుకున్నంత ఈజీ కాదండి. పరిశుద్ధ వివాహము, వివాహము యొక్క విలువ తెలియక తెలియక నీవు వివాహాలు చేసుకుంటారు చాలామంది. వివాహం అనేది డబ్బు, ఆస్తి, హోదా, స్టేటస్ వీటి కోసము చేసుకునేది కాదు. నీవు నీవు కోట్ల రూపాయల డబ్బుందని పెళ్లి చేసుకున్నట్లయితే అది నువ్వు నువ్వు నీలో ఉన్నటువంటి ఒక ప్రాచీన ప్రాచీన స్వభావం ఏంటంటే పాప స్వభావముతో నీవు వివాహము చేసుకుంటున్నావు. వివాహం అనేది డబ్బు, ఆస్తి, హోదాలను బట్టి చేసుకునేది కాదు. ఆధ్యాత్మిక జీవితంలో దైవభక్తిని చూసి క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడి ఉన్నారని, నీతిని బట్టి పరిశుద్ధతను బట్టి దేవుని కుమారులుగా అనుగ్రహింపబడిన వారు మంచి సహవాసము కలిగి జీవించటానికి చేసుకోవాలి. మోషే ఫరో కుమారుడిగా ఐగుప్తులో జీవించిన వ్యక్తి ఓ సాధారణమైనటువంటి స్త్రీని చేసుకున్నాడు. ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే సహోదరుడా, ఆ వివాహం యొక్క విలువ అనేది తెలుసుకోవాలి. దేవుడు జతపరిచిన వారిని Bible గ్రంథంలో ఏ మనుషుడు వేరు చేయకూడదు. వేరు చేసిన ఎడల అతను ఖచ్చితముగా శాపగ్రస్తుడు. శాపగ్రస్తులు ఎక్కడికి వెళ్తారండి? శాపగ్రస్తులు నరకానికి వెళ్తారని Bible గ్రంథం చెబుతుంది. అదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము ఎలా చెబుతుందంటే, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఏ స్త్రీ అయితే పురుషుడికి తన భర్తకు లోబడి ఉంటుందో ఆమె క్రీస్తుకు లోబడుతుంది.
పురుషుడికి లోబడని స్త్రీ దేవునికి కూడా భయపడదు. ఇది వాస్తవం. లోతు భార్య లోతుకు లోబడలేదు, ఉప్పు స్తంభముగా మారిపోయింది. యోబు భార్య యోబుకు లోబడలేదు, అందుకే యోబును దూషించి నీవు దేవుని దూషించి చనిపోమన్నది. అక్కడ దూషించింది యోబును కాదు, దేవుడిని దూషించింది. భార్య భర్తకు శిరసై ఉన్నలాగున క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నాడు. అందుకే Bible గ్రంథం ఏం చెబుతుందంటే, క్రీస్తు సంఘమును ప్రేమించిన రీతిగా భర్త తన భార్యను ప్రేమించాలి, భార్య తన భర్తను ప్రేమించాలి అని Bible గ్రంథం చెబుతుంది. ఒకవేళ అలాగైనా కాలేదు అనుకో, మళ్ళీ పరిస్థితి ఏంటి అని ఆలోచన చేస్తే Bible గ్రంథం మాత్రము దేవుడు జతపరిచిన వారిని మనుషుడు విడదీయకూడదు, విడదీసిన ఎడల శాపగ్రస్తుడు అని Bible గ్రంథం చెబుతుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నా మాటలు వినండి. నేను చెప్పే మాటలు మీరు ఆలకించండి. నేను నిజం చెబుతున్నాను, మీరు నమ్మండి. భార్య భర్తను విడనాడితే ఆ భర్త తన భార్య విడనాడినాదని ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు పరువు కోసం. తెలుసా ఆ విషయాలు? భర్త భార్యను విడనాడినాడని భార్య సమాజంలో పరువు పోతుందని భార్య ఆత్మహత్య చేసుకున్న వారై ఉన్నారు. అన్యాయముగా మీరు మీ ప్రాణాలను కోల్పోతారు. ఒకవేళ మీ తల్లిదండ్రులకు గిన రక్షణ లేదు అనుకో, మీ తల్లిదండ్రులు చెప్పినట్టు వివాహమైన తర్వాత వివాహమైన తర్వాత తల్లిదండ్రులను వదిలి తన భార్య తన భర్తను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉండును అని Bible చెబుతుంది. సహోదరుడా, ఒకవేళ విడిపోయి ఇంకొక వివాహముగిన చేసుకుంటే నీవు చనిపోయే వరకు, మరణించే వరకు, భూమి మీద ఉన్నంత కాలము నీకు మొదట వివాహము అయినది అనే ఒక ముద్ర అనేది ఖచ్చితంగా పడుతుంది. నీకు తెలిసిన ప్రజలు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ నిన్ను చూసినప్పుడు మొదట వారికి గుర్తొచ్చేది ఏంటో తెలుసా? ఇంతకు మునుపు నీకు వివాహము అయినది అనే విషయము గుర్తొస్తుంది. ఈ విషయాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. నేను మీకు ఇలాంటి క్రైస్తవ సమాజంలో విడిపోవాలనుకున్నటువంటి భార్య భర్తలకి నేను ఒక మంచి కౌన్సిలింగ్, మంచి సలహా ఇవ్వాలనుకుంటున్నాను. మీరు నా దగ్గరికి రండి, మీకు ఏదైనా సమస్య ఉంటే మీకు కౌన్సిలింగ్ ఇస్తా. ఉచితమైన కౌన్సిలింగ్. నేను వ్యాపారస్తుని కాదు, సత్యవాక్యము బోధించి అనేకమైన కుటుంబాలను కట్టటానికి Bible పట్టుకున్న ఓ దైవజనుణ్ణి. మీరు విడిపోయి మీ కుటుంబాలు పతనమయ్యి నాశనమైపోతే మిమ్మలను చూసి సమాజము నవ్వుతుందే కానీ మిమ్మల్ని చూసి బాధపడేవారు ఎవరు ఉండరు. భార్యాభర్తలు విడిపోతే మిమ్మల్ని చూసి బాధపడేవారు ఎవరు ఉండరు. బాధపడేది మీరిద్దరేనని గుర్తు చేసుకోండి. సమాజము ద్వారా మీకు కలిగేది అవమానము, ఎగతాళి, చిన్న చూపు చూస్తున్నారు. అందుకే Bible చెబుతుంది, అందుకే దేవుడు చెప్పాడు, దేవుడు జతపరిచిన వారిని ఏ మనుషుడు విడదీయకూడదు. అతను సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినా, హైకోర్టు న్యాయమూర్తి అయినా, ప్రపంచంలో అతను ఎవరైనా కానీ విడతీస్తే వాడు శాపగ్రస్తుడు, విడదీసిన వాడు నరకానికి వెళ్తాడు. భార్యాభర్తలను విడదీసిన వాడు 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 పోలీసోడు కానీ, ఎస్పీ కానీ, డీజీపీ కానీ, ఎస్ఐ కానీ, సిఐ కానీ, ప్రపంచంలో వాడు ఎవడైనా సరే భార్యాభర్తలను విడదీసిన వాడు ఖచ్చితముగా శాపగ్రస్తుడు. వాడే కాకుండా వాడి కుటుంబం అంతా కూడా శాపముతో చనిపోతుంది. వారు ఖచ్చితంగా నరకానికి వెళ్తారని Bible చెబుతుంది. ఓ క్రైస్తవ సహోదరి సహోదరుడా, సమాజము మాట విని, స్నేహితుల మాట విని, మీ బంధువుల మాట విని, నీ భార్య నీ భర్తను విడనాడిన, భర్త భార్యను విడనాడిన మీరిద్దరూ వ్యభిచారులుగా మారుతారు. ఆ వ్యభిచారులు ఇద్దరు కూడా పరలోకానికి వెళ్ళరు, దేవుని రాజ్యాన్ని ప్రవేశించరు. ఆ వ్యభిచారము చేసేవారు వ్యభిచారము చేస్తూ దేవుణ్ణి ఆరాధన చేయలేరు. నువ్వు ఎంత పశ్చాత్తాప చెందినా కూడా ఆ ఆరాధన వే చేయలేవు, ప్రభువు నీలో ఉండలేవు, రక్షణను కోల్పోతావు, దేవుడిచ్చిన నిబంధనను తృణీకరిస్తావు. చివరికి నీవేం చేస్తున్నావు అంటే రక్షణను వదిలేసి, నిబంధనను వదిలేసి, ఆశీర్వాదములను వదిలేసి, దేవుణ్ణి వదిలేసి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావంటే పాతాళ లోకపు ద్వారముల ద్వారా నరకానికి వెళ్తున్నావని Bible గ్రంథం చెబుతుంది. మళ్ళీ సత్యవాక్యం తెలుసుకోండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి, నాతో మాట్లాడండి, నా దగ్గరికి రండి. మీకు ఫ్రీగా కౌన్సిలింగ్ ఇచ్చి మీకు ఫ్రీగా కౌన్సిలింగ్ ఇచ్చి ఏ భార్య ఏ భర్త విడిపోవటానికి లేదు. Bible చెబుతుంది, నువ్వు క్రైస్తవుడివైనా క్రైస్తవురాలైతే Bible కు లోబడాలి, ఖచ్చితంగా చచ్చినట్టు లోబడాలి. లోబడకుంటే మీరు వ్యభిచారులని పిలువబడుతుందని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం వినండి, అనేకులకు తెలుసుకోండి. అందరికీ వందనములు, శుభములు. ఆమెన్.